Hello, welcome our YouTube channel friends. Friends, ఈరోజు మనం కదిరి గొర్రెల మేకల సంతకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వారం ఇక్కడ ఏం రేట్లు ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని నల్ల మేకలే ఉన్నాయి. చూడండి, ఈ పక్క ఇక్కడ కూడా మేకలు ఫుల్గా భలే ఉన్నాయి. ఇక్కడ కదిరి సంతలో చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. జత రేటు
25,000 చెబుతాన్నా.
25,000. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి? ఇదే
పానంతో అయితే 30 కేజీలు పైన వస్తాయినా.
ఎన్ని ఉంటాయినా ఇవి?
13 కోతలు ఉన్నాయి.
13 పోతులు ఉన్నాయా?
5 65,000 చెప్పినానా.
5 65,000. ఒకటి ఎన్ని కేజీలు రావచ్చునా ఇది?
వస్తాయినా 16 కేజీలు 15 కేజీలు.
16 కేజీలు వస్తాయి. ఓకేనా, thanks నా.
ఇది చూడు,
ఏం చెప్తా ఉన్నావునా జత రేటు?
ఈ 5 వచ్చేసి 65,000, ఈ 3 వచ్చేసి 32,000.
5 వచ్చి 65,000, 3 వచ్చి 32,000. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి ఇది?
వస్తాయి 15, 14, 12, 10.
15 14. ఇది 12 10. ఓకేనా, thanks నా. భలే ఉంది ఇది. ఏం చెప్తా ఉన్నావునా? రెండు 45 అవునా జత?
65.
65. ఎన్ని కేజీలు వస్తుంది నా ఒకటి ఇది?
20 కేజీలు పైన వస్తాయి.
20 కేజీల పైన వస్తాయా? ఓకేనా, thank యూనా. మగాలు చూద్దాం కొంచెం. ఇట్లా దీప అట్లా. ఓకే. ఇంకా ఏం చెప్తా ఉండారక్క? మేకపోతే 7.5 చెప్తా ఉండారక్క. ఎన్ని కేజీలు రావచ్చు అది?
15 కేజీలు.
15 కేజీలు వస్తుందా? 16 కేజీలు వస్తుందా? ఓకే అక్క, thank you అక్క. ఫ్రెండ్స్, kadiri santha అయితే బాగా కిక్కిరిసిపోయింది, జనాలతో ఫుల్ రష్గా ఉంది. మేకపోతులు చాలా హెవీగా అయితే చూడండి, ఈడ ఓ మేకపోతుంది, ఎంత జబర్దస్త్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా సూపర్గా అయితే ఉన్నాయి ఇక్కడ.
18,000 చెప్పి
18,000 చెప్తాండవా? ఎన్ని కేజీలు రావచ్చునా ఇది?
20 పైన వచ్చింది.
20కి పైన వస్తుందా?
20
20 కేజీలు వస్తుందా? అయితే ఏం చెప్తున్నారన్నా?
45,000 చెప్తాను.
45,000 చెప్తున్నారా? ఎన్ని కేజీలు రావచ్చునా?
65 కేజీలు.
65 కేజీలు వస్తుందా అన్న? వారం వారం వస్తారన్నా మీరు? వారం వారం వస్తారా?
వారం వారం వస్తాం.
ఓ మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
చెప్తాను.
చెప్పండి అన్న.
2 9 8 9 2 6 2 5 4 8.
ఓకేనా. ఎవరైనా బయట చూసి మన వీడియో మీకు సంప్రదించవచ్చా?
సంప్రదించవచ్చు.
ఓకేనా, thank you అన్న. మీ పేరునా?
జిల్లా అంతా రాష్ట్రం.
మీ పేరు?
వెంకటముని.
అంటే పక్క రాష్ట్రాల్లో ఎవరైనా చూసి సంప్రదించినా ఇక్కడికి వస్తే కూడా మీరు ఓకేనా?
ఇబ్బంది లేదు. ఇంకో కదిరి సంత మెయిన్ సీను యాదవ్.
అవునా? ఓకేనా. చాలా సూపర్గా ఉన్నాయి చూడండి ఇక్కడ. కావాల్సిన వారు ఈ అన్న నంబరు స్క్రీన్ మీద ఇస్తాను, సంప్రదించండి. పెద్దప్ప ఏం చెప్తున్నావు రేటు?
79,000.
మూడునా? ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
60, 70 కేజీలు వస్తుంది. 70 కేజీలు వస్తాయి.
మూడు కలిపి 70 కేజీలు లైవ్ వెయిట్. ఓకేపా, thanks అన్నారనా?
22,000.
22,000 పిల్లలు ప్లస్.
2 పిల్లలు, 2 మేకలు.
ఓకేనా, thank you అన్న. ఏం చెప్తారు నాన్న రేటు? 29. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది? 17, 18. ఇది ఫుల్ జోష్లో ఉంది పా. ఇది ఇసిపెడితే కానీ అంతే. ఏందా? ఓయ్ అమ్మ, చూడండి గుంపే ఉంది ఇక్కడ, అడిగి చూద్దాం. నా ఏం చెప్తాండవు అన్నా? ఏం చెప్తాండవు జత? జత 14,000.
రమ్మంటారు.
ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
ఇది
15, 16 లైవ్ వెయిట్.
లైవ్ అయితే 30 పైన వస్తాయి.
లైవ్ అయితే 30 పైన వస్తుంది. ఓకే, thank you నా. చెప్తాండవునా?
15.5 చెప్పినా జత.
లైవ్ వెయిట్ ఎంత ఉంటుందా? వెయిట్ ఎంత వస్తుంది? బరువు ఎంత వస్తుంది నా?
బరువా వస్తాయి 20 కేజీలు, 22, 23 వస్తాయి.
ఒకటి 20 కేజీలు. ఓకేనా. అంటే మీరు వారం వారం వస్తారన్నా సంతకి?
వారం వారం వస్తాం.
ఒకవేళ బయట ప్రాంతాల వాళ్ళు కదిరికి రావాలా అంటే మీకు కాంటాక్ట్ కావచ్చా?
రావచ్చు,
మీ ఫోన్ నెంబర్ చెప్తారన్నా?
చెప్తాం.
చెప్పండి నా.
91 77 46 37 00.
మీ పేరునా?
ఓబ్లేస్.
ఓకేనా, thank యూనా. ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయి, అడిగి కనుక్కుందాము. నా ఏం చెప్తాండవునా జత?
20,000తో చెప్తున్నా.
నా 20,000.
20,000తో.
వారం వారం వస్తారన్నా మీరు సంతకే? మీ పేరునా? ఇక్కడ కలర్ఫుల్ మేకలు ఉన్నాయి. నా ఏం చెప్తాండవునా జత?
26 చెప్పినాను.
జత 26.
26.
ఓకేనా. ఈ జత 26,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అటు పక్కన పొటేళ్ళు ఉన్నాయి, గొర్రె పొటేళ్ళు. వాటి రేట్లు అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
16.5 చెప్తాను.
జత 16.5 చెప్తాండారా? ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి ఇది?
ఏమొస్తాయన్నా?
ఏమొస్తాయంటావా? చూడండి ఫ్రెండ్స్, కదిరి సంతలో అయితే జీవాలు అయితే భారీగా వచ్చినాయి. చూడండి ఇక్కడ ఎర్ర పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. ఏం చెప్తా అంటారు నా జత?
25.5తో చెప్తానా?
25.5 తానా? లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చునా?
లైవ్ రేట్ వచ్చేసి 35 నుంచి 38,
35 నుండి 38 ఉండొచ్చు.
40 పిల్లల లోపల.
40 పిల్లలు ఉన్నాయనా? 31 ఉన్నాయా? ఓకేనా, thank యూనా. 31 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఎర్ర పొట్టేళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ రెండు పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి రేట్ అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఇవి. జత రేటు
అమ్మేటా? రెండునా ఒకటా?
రెండు చెప్పనా?
రెండు. ఇదే 8 చెప్తున్నా.
28 చెప్తావా? ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
ఒకటా? ఇది 20 వస్తుంది, ఇది 18 కేజీ వస్తుంది.
20, ఒకటి 18 వస్తుంది. Thanks నా. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నాయి. ఏం చెప్తాడవునా జత?
18,000 చెప్తున్నావునా.
జత 18,000 చెప్తున్నారనా? ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి ఇది?
ఒకటి 15, 16.
15, 16. ఓకే, thank you అన్న. చూడండి ఫ్రెండ్స్, జీవాలు అయితే ఫుల్గా అయితే రావడం జరిగింది ఇక్కడ కదిరి సంతలో అయితే జబర్దస్త్గా వచ్చినాయి. ఇక్కడ పిల్లలు కూడా వచ్చినాయి. జత
10,000తో చెబుతాను.
ఎన్ని నెలల పిల్లలు ఉంటాయి ఇవి? ఎన్ని నెలలు ఉంటాయి దీనికి వయసు? అవునా? ఏం చెప్తాడవునా? రెండు జత 32,000 చెప్తాడవునా?
జత 32,000 చెప్పినా సార్.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
ఒకటి 25 కేజీలు.
25 కేజీలా?
25 కేజీలు ఒకటి.
ఓకేనా. చాలా సూపర్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. ఏం చెప్తాడవునా జత పిల్లలు? 9.5 చెప్తాడవునా? ఎన్ని నెలలు ఉంటుంది అది? ఎన్ని నెలలు ఉంటుంది పిల్లలకి? 6 నెలలనా? ఓకేనా, thank యూనా. చూడండి ఫ్రెండ్స్, జీవాలు అయితే ఫుల్గా వచ్చాయి. నా ఏం చెప్తాడారు నా జత?
12,600 600.
12,600. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, జత 12,600 చెప్తున్నారు కదిరి సంతలో.
ఏం చెప్తా ఉండవునా జత?
జత 26,000 చెప్పినా.
జత 26,000? ఎన్ని కేజీలు రావచ్చునా ఇది?
20 కేజీలు వస్తుంది.
20 కేజీలా? ఓకేనా, thank you నా. జత ఏం చెప్తా ఉండారన్నా?
జత 20, ఇవి 19,000.
19,000 చెప్తా ఉండవనా?
19,000.
ఎన్ని కేజీలు రావచ్చునా?
ఇవి 19 కేజీలు అంటే దాదాపు 32 కేజీలు అట్లా రాళ్ళ.
లైవ్ వెయిట్? లైవ్ వెయిట్ ఎన్ని? 32 కేజీలు వస్తుందా?
32 కేజీలు అట్లా.
ఓకేనా, thank యూనా. అన్నారనా?
ఇవా 18,000.
జత 18,000 చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎర్ర పొట్టేళ్ళు. మీ పేరునా?
నా పేరా రామస్వామి.
రామస్వామి. ఓకేనా. అన్నారనా?
22.5 చెప్పినా.
జత 22.5 అన్నా. లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చిన ఇది? జత 22,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు అన్నా?
30 కేజీలు ఉంటాయి అన్న.
ఎన్ని కేజీలా?
30 కేజీలు.
30 కేజీలనా? ఓకేనా, thank you అన్న. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పొట్టేళ్ళు చాలా హెవీగా ఉన్నాయి. వీటి రేట్లు ఏమని అడిగి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మీవేనా పెద్దప్ప? ఏం చెప్తున్నారు పా జత?
31.5.
31. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప?
ఎన్ని వస్తాయి మాకు రెండు.
రేట్ అయితే 31. ఓకే అబ్బా. చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే 31,000 చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, కదిరి సంతలో ఎర్ర పొటేళ్ళు చాలా జోరుగా. జత ఏం చెప్తా ఉన్నారనా?
ఇవా 13,000 చెప్తున్నాం అన్న.
అవునా, 13,000అన్నా? మీ పేరునా?
చెన్నకేశవ అన్న.
చిన్నగా వారం వారం వస్తారన్నా?
వారం వారం వస్తాం.
మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
చెప్తామన్నా.
చెప్పండి.
6303996074.
ఓకే అన్న, thank you అన్న. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ ఎర్ర పొటేళ్ళు వచ్చినాయి. ఇక్కడ ఒక జత ఉంది, అడిగి చూద్దాం. నా ఏం చెప్తా ఉండవు జత? జత ఏం చెప్తా అంటారు? 23,000అన్నా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? 20 కేజీలనా? ఓకే అన్న, thank you అన్న. 20 కేజీల పైన వస్తుందంట ఫ్రెండ్స్ ఒకటి. ఎక్కువ ఈ ఎర్ర గొర్రె పొట్టేళ్ళే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఎవరు లేరు, అడిగి చూద్దామంటే చెప్తాండారనా?
జత 27,000 కొని.
జత 27,000 చెప్తాండారా? ఒకటి ఎన్ని కేజీలు రావచ్చున్నాయి ఇవి?
15, 16.
15, 16 కేజీలు. ఓకేనా, thank you అన్న.
ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ జుడిపి ఉంది, నెల్లూరు జుడిపి. రేట్లు అడిగి కనుక్కుందాం. 29,000 చెప్తున్నావునా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
17, 18.
17, 18. అంటే నిన్న అంగల సంతకు కూడా వచ్చినారా? నిన్న వచ్చింట్లే అంగల సంతకు కూడా. అవునా? జత 12,000. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి? ఇదే
30 కేజీలు వస్తాయి.
రెండు 30 కేజీలు వస్తాయా? ఓకేనా, thank you నా. చెప్తాడా మూడు?
మూడునా? 18,000 చెబుతాను.
నా 18,000.
18,000.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇదే?
ఒకటా? 13 కేజీలు, 14 కేజీలు, 14 కేజీలు వస్తాయి.
14 కేజీలు. ఓకేనా, thank you నా. 14 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారునా జత? 19,000. ఎన్ని ఉంటాయినా ఇవి?
15 ఉన్నాయినా.
15 ఉన్నాయా? 15 ఉన్నాయండి ఫ్రెండ్స్. ఓకేనా, thank యూనా. ఎట్లా చెప్తున్నారునా?
29 చెప్తాను.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
9, 20, 22.
ఎన్ని ఉంటాయినా ఇవి?
27 జీవాలు.
27 జీవాలు ఉన్నాయన్నా. అంటే వారం వారం వస్తారన్నా మీరు? ఇప్పుడు మన వీడియో చూసి బయట ప్రాంతాల వాళ్ళు ఒకవేళ మీకు కాంటాక్ట్ అవ్వచ్చన్నా? మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా చెప్తారా? ఓకే చెప్పండి.
970 439 5486.
ఓకేనా. మీ పేరునా?
Narasimhulu Kokali cross.
ఓకేనా, thank యూనా. చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ మీకు కావాలంటే అన్న నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను, మీరు సంప్రదించవచ్చు ఫ్రెండ్స్. చూడండి హెవీగా అయితే ఉన్నాయి ఇక్కడ హోటల్లో. చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, గొర్రె పొట్టేళ్ళు అయితే హెవీగా వచ్చినాయి ఈసారి కదిరి సంతకి. చాలా హెవీగా అయితే రావడం జరిగింది. పిల్లలు కూడా మీవేనా ఇవే? జత ఏం చెప్తున్నారనా?
17,000 చెబుతాను.
జత 17,000నా? వయసు ఎంత ఉండొచ్చునా?
ఇంకా 8 నెలలు.
8 నెలలనా? అంటే మీరు వారం వారం వస్తారన్నా సంతకి?
వారం వారం
ఇప్పుడు మన వీడియో చూసి బయట ప్రాంతాల వాళ్ళు ఒకవేళ మీకు సంప్రదించవచ్చా? మీ ఫోన్ నెంబర్ చెప్తారన్నా?
వేసుకో.
చెప్పండి.
885 89 79 80.
ఓకేనా. మీ పేరునా?
రంగానాయుడు.
ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, కావాలంటే అన్న నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఉంటాయినా ఇవి? 36 ఉన్నాయి. ఓకేనా, thank యూనా. కదిరి సంతలో అయితే హెవీగా పొటేల్ పిల్లలు వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి ఈ వారం అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ధరలు ఉన్నాయి. చూడండి కిక్కిరిసిపోయింది సంత అయితే.
ఏం చెప్తున్నారు రేటు?
14.
14. ఎన్ని కేజీలు రావచ్చునా?
20 కేజీలు.
20 కేజీలు వస్తుంది.
18 20 కేజీలు.
18-20 కేజీలు వస్తుందా? 18-20 కేజీలు. ఓకే చూడండి ఫ్రెండ్స్, 18 నుండి 20 కేజీలు రావచ్చు అంటున్నారు. హోటల్ అయితే ఒక రేంజ్లో ఉంది, చాలా సూపర్గా ఉంది ఇది. రెండు ఉన్నాయి, అడిగి చూద్దాం ఫ్రెండ్స్. చాలా హెవీగా ఉన్నాయి ఇవి. ఏం చెప్తున్నారు నా జత?
39 చెప్పినా.
జత 39ఏనా? ఓకేనా, thank you అన్న. జత ఏం చెప్తున్నారన్నా?
13,500 చెప్తున్నా అన్న.
13,500. చూడండి ఫ్రెండ్స్, 13,500 చెప్తున్నారు. వయసు ఎంత ఉంటుందన్నా? ఒక
ఒక 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఉంటుంది.
5 నెలలు లేకపోతే 6 నెలలు. ఓకేనా. జత
23,000 చెప్తున్నా.
23,000. ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి ఇది?
15 కేజీలు.
15 కేజీలు వస్తాయా? ఓకేనా, thank you. మేకలు ఉన్నాయి, అడిగి చూద్దాం మేకపోతులు. పెద్దప్ప ఏం రేట్ చెప్తా ఉన్నారు? 40,000. ఎన్ని కేజీలు రావచ్చు ఇది? 20 కేజీల పైన వస్తుందండి ఫ్రెండ్స్. 25 వస్తాయా? ఓకే పా. చాలా హెవీగా ఉంది, చాలా బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది ఇది, బొంబాటుగా ఉన్నాయి, అట్లే ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. ఫేస్ కూడా చాలా బాగుంది. చాలా డబ్బాలు అమ్ముతున్నారు, చాలా బాగుంది క్వాలిటీ. అందుకోసం అన్నని అడిగి ఈ వీడియో అయితే చేస్తున్నాను.
లాస్ట్ 600 నా 2600.
రేట్లు ఏ విధంగా ఉన్నాయి అడిగి కనుక్కుందాము. అదే విధంగా మీకు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, అన్నని సంప్రదించవచ్చు. చాలా మంచి క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. ఇది మనం రెడీ చేయించుకోవాలంటే ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఇక్కడ రెడీమేడ్గా అమ్ముతున్నారు. నాకు చాలా బాగా నచ్చింది, అందుకోసం మీకోసం అని చెప్పి వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరైతే మీకైతే ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. అన్నని అడిగి రేట్లు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. అన్న ఇదేం చెప్తున్నారు అన్న ఇది?
అది 10 అడీలు 2200. అది అది 8 అడీలు 1800.
ఓకేనా, దాని పక్కలో ఉండేదినా?
అది దాని పక్కన ఉండేది అది 6 అడీలు, అది 1600. ఆ స్టాండ్లు వచ్చేసి అవి 2800.
ఇవి ఇవి కింద ఉన్నాయి ఏమన్నా ఇవి?
అవి కాళ్ళు
కాళ్ళంటే ఇట్లా ఫోల్డింగ్.
ఫోల్డింగ్.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాక్సులు చాలా బాగున్నాయి ఇక్కడ. కావాల్సిన వారు తప్పకుండా మీరు ఒకసారి అన్నకు ఫోన్ చేసి తెలుసుకోండి. చాలా బాగున్నాయి, బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ఆటోకి మళ్ళీ అయిపోతుంది 100 ఇళ్ళ.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తీసుకున్న వారు ఆటోపై తీసుకెళ్తున్నారు చూడండి.
100 ఇస్తావా 500 ఇస్తావా? నేను 400 రూపాయలు బాడీ పెట్టి ఆటో తెచ్చుకొని పెట్టుకునేది చూడలేక 400 రూపాయలు ఈ 2 గంటల సేపుకి.
చాలా బాగుంది క్వాలిటీ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. కొందరికన్నా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈ దానా బాక్సులు సైజ్ రైట్
సైజు 8 అడీలు అండి అవి.
ఓకేనా? ఆ ముందర ఉండేటివినా?
అవి అన్నీ మొత్తం అన్నీ 8 అడీలు అవి.
వీటి రేట్నా?
రేటు ఫిక్స్ రేట్ వచ్చేసి 2600 అండి.
ఓకే అన్న. మీ ఫోన్ నెంబర్ చెప్తారానా? ఫోన్ నెంబర్
8978657229.
ఒకదాంతోనే 100 రూపాయలు ఇద్దా
మీ పేరునా?
ఎంచుకో సరే.
షామీర్.
షామీర్. ఓకేనా, thank you. చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన వారు ఈ నంబర్కి సంప్రదించి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. క్వాలిటీ పరంగా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఓ 10 మంది కన్నా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి ఫ్రెండ్స్.